Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణ అర్బన్ పోలీస్ స్టేషన్ నందు ఎమ్మిగనూరు టౌన్ ఎస్ఐ మస్తాన్ వాలి ప్రమోషన్ పై సీఐగా నూతన బాధ్యతలను తీసుకోవడం జరిగిందని, అందుకు డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో మస్తాన్ వాలీకు ఘనంగా పోలీసులు సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మస్తాన్ వాలి మాట్లాడుతూ పై అధికారుల సహాయం మరియు క్రింది ఉద్యోగుల సహకారంతో బాధ్యతాయుతంగా పనిచేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో town C I Madhusudan Rao, rural C I Mohan Reddy, town S I Ramesh Babu, Nandavaram S I Thimmappa, A S I Krishnappa, A S I Vijayaraju, head constable Muralidhar Reddy, head constable Maddileti, traffic head constable Ramakrishna, head constable Kashim, కానిస్టేబుళ్లు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి మస్తాన్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కేసు ఇలా కాదు ఇలా అని దగ్గరుండి చేశాడు. ఆ విధంగా అప్పుడు ఇంతకుముందు కూడా నేను ఆదోనిలో పనిచేసేటప్పుడు పోలీస్ శ్రీనివాసరావు డిఎస్పీ గారు రెండు మూడు కేసులు నాకు బాగా హెల్ప్ చేశారు. సరే, ఆఫీసర్లు లేకుండా మనం ఎప్పుడు సక్సెస్ కాలేము. అదేవిధంగా స్టాఫ్ సహకారం లేకుండా ఎప్పటికీ ముందడుగు వేయలేము. కాబట్టి అందరూ కలిసి ఉండండి. దయచేసి ఈ ఎమ్యూనిటీ మంచి పేరు తీసుకురండి. ఈ అవకాశం ఇచ్చిన డిఎస్పీ సార్ వారికి, టౌన్ సిఐకి, రూరల్ సిఐ గారికి, ఇక్కడ ఉన్న ఎస్ఐలకి అందరికీ, స్టాఫ్కి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.